Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. చాలామంది ప్లెయిన్ శారీస్ కావాలని చెప్పి వీడియోస్ చేయమని చెప్పేసి మనకి వాట్సాప్లో రిప్లైస్ అడుగుతున్నారండి. అందుకని వాళ్ళైతే ప్లెయిన్ శారీస్ వీడియో అయితే చేస్తున్నాము. ఇవన్నీ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి బ్యా బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, మనకి మనకి పైన నుంచి కంపెనీ నుంచి ఇలా ఇదిగో ఇలా బండిల్స్ వస్తాయి. ఇదిగోండి, వీటిలో మన దగ్గర దగ్గర దగ్గరగా ఒక పార్సిల్ సరుకు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ అసలు చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అండి, హోల్సేలర్గా ఎవరైనా ఉంటే మీకు ఇలా బండిల్స్ కావాలన్నా సరే కలర్ కోడ్ కాడికి మీకు కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తాము. బండిల్కి వచ్చేసి థర్టీ శారీస్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి, టెన్ శారీస్కి తీసుకున్న వాళ్ళకి ఒక రేటు డిస్కౌంట్ ఉంటుందండి. ట్వంటీ శారీస్ థర్టీ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఒక రేటు ఉంటుంది. పార్సిల్ తీసుకునే వాళ్ళకైతే ఒక రేటు ఉంటుందండి డిస్కౌంట్. పార్సిల్కి వచ్చేసి ఒక నూట యాభై శారీస్ అయితే వచ్చేస్తాయి. పది చీరలు, ఇరవై చీరలు, ముప్పై చీరలు తీసుకునే వాళ్ళకి సపరేట్గా రేట్ డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్ అయితే మనకి కంపెనీ నుంచి వచ్చేసాయి. ఇవన్నీ మనం యాక్చువల్లీ రియల్ ప్రైస్ మనం కొనాలి అంటే ఇవి వచ్చేసి బాక్స్ ఐటమ్ వచ్చేసి మనకి మినిమం ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంటుందండి. ఈ క్వాలిటీ మనకి మినిమం ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉంటుంది. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ అండి. కస్తూరి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా అసలు ప్యూర్ జార్జిట్ వస్తుంది. షిఫాన్ జార్జిట్ అయితే వచ్చేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ జార్జిట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, షైనీగా ఉంటుంది. ఇదిగోండి, బ్రాండెడ్ లోగో కూడా వస్తుంది మీకు. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కలర్ వచ్చేసి మీకు నాచు గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. కొద్దిగా ఈ ఈ కలర్ మీరు ఫోటో పెట్టేటప్పుడు, స్క్రీన్ షాట్ పెట్టేటప్పుడు కింద కొద్దిగా కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే కెమెరాలో ఏంటంటే కొద్దిగా బ్లాక్ లా కనబడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రాణి కలర్ అండి, టమోటా రాణి కలర్. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇవి లెంత్ వచ్చేసి మీకు ఆరు మీటర్లు అయితే వస్తాయండి. ఇవి బారు చీరలు అండి, ముక్క చీరలు కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు వచ్చేసి వైన్ కలర్ అండి. కలర్ చూసారా, వైను. ఫ్యాబ్రిక్ వచ్చేసి అసలు ప్యూర్ ఉంటుందండి, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చాలా బాగుంటుంది. అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ వస్తాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి బచ్చల పండు కలర్ అండి. కలర్ వచ్చేసి బచ్చల పండు కలర్ వస్తుంది. అసలు క్లాత్లు కానీ క్వాలిటీ కానీ అసలు చూడక్కర్లేదండి. కలర్ కానీ అంతా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇదైతే మనకి డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి మ్యాంగో ఎల్లో అండి.
మా షాప్ వచ్చేసి గుంటూరు వైష్ణవ్ మార్కెట్ అండి. దయచేసి కాల్ చేయొద్దు. షాప్ నెంబర్ నూట నాలుగు. ఇదిగోండి, ఇదైతే మనకి కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంది, షైనీగా కూడా ఉందండి. మీరు వీటిని చక్కగా ఫ్రాక్ పర్పస్ కానీ, శారీ పర్పస్ కానీ, బోటిక్ పర్పస్ కానీ ఏ విధంగా కావాలన్నా సరే మీరు వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే మనకి మెరూన్ కలర్ వస్తుందండి. మెరూన్ కలర్లో కూడా కొద్ది డార్క్ కలరు. ఫ్యాబ్రిక్ అన్నీ చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి, ఏది తీసేయడానికి లేదు. ఇవన్నీ మనకి చెప్పా కదా, బాక్స్ ఐటమ్ వచ్చేసి ఇవి నాలుగు వందల యాభై రూపాయలు, ఐదు వందల యాభై రూపాయలు ఆ రేట్ అయితే ఉంటాయి. ఇదిగోండి, ఇదైతే పికాకు గ్రీను. మనం ప్రజెంట్ వీటిని క్రిస్ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ సేల్ అయితే రిలీజ్ చేస్తున్నామండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్, ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవరైనా సరే అండి టూ శారీస్ కానీ అంతకన్నా ఎబో కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాము. ప్లస్ మీకు ఇండియా వైడ్గా ఎక్కడికైనా సరే కొరియర్ సర్వీస్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ కలర్ అయితే మీకు టూ are three saris కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ వచ్చేసి మనకి ఎల్లోకి ఆరెంజ్ ఆరెంజ్కి మిడిల్లో ఉందండి. అంటే యాక్చువల్లీ దీని రియల్ కలర్ వచ్చేసి ఆరెంజ్ అని మనం చెప్పుకోవాలి. బార్డర్ కూడా ఇదిగోండి ఇలాగా బ్రాసో బార్డర్ వచ్చేసి సింపుల్గా సింపుల్ బార్డర్ అండి, చిన్న బార్డరు, గోల్డ్ జెరీ కూడా వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రాణి పింక్ అండి. కలర్ అయితే చూసారా, మీకు కెమెరాలో కన్నా రియల్గా చాలా షైనీగా ఉంది. కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుందండి. రాణి పింక్ ఇది. ఎవరైనా బోటిక్ కోళ్ళు కానీ ఎవరైనా రీసేలర్స్ కానీ ఎవరైనా ఉంటే మటుకు కొద్దిగా బల్క్గా బుక్ చేసుకో బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్వాలిటీస్ అయితే చాలా బాగున్నాయి, కలర్స్ కానీ చార్ట్ కానీ చాలా బాగా వచ్చింది. ఇదైతే నాచు గ్రీను. ఎవరైనా రీసేలర్స్ ఉంటే శుభ్రంగా మీరు కట్టలు కట్టలు తీసుకున్నారనుకోండి, చీరకి మీ మీకు రేట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. బండిల్ వైజ్గా తీసుకుంటే రేట్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మీలాంటి వాళ్ళ కోసం కార్గో ఫెసిలిటీ కూడా మనం అందిస్తున్నాము. చక్కగా మీరు చీరకు వచ్చేసి ఒక యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు, వంద రూపాయలు మార్జిన్ చూసుకొని మీరు ఈజీగా వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. చూడండి అసలు కలర్స్ అయితే అసలు ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం లేదండి. క్వాలిటీ వైజ్గా కానీ అసలు కలర్ వైజ్గా కానీ రేట్ వైజ్గా కూడా చాలా మీకు రీజనబుల్ ఉంటుంది. కాల్స్ అయితే చేయొద్దండి. ఇదిగోండి అసలు కలర్, ఇది పికాకు గ్రీన్ వస్తుంది. మా దగ్గర ఈ ప్లెయిన్ శారీసే కాదండి, మా దగ్గర కట్ శారీస్ కానీ, దాని తర్వాత వచ్చేసి georgette daily wear saris, cut bits కానీ, ఫ్రాక్ బిట్స్ కానీ ఇలాంటి కలెక్షన్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీకు కావాలంటే బండిల్ వైజ్గా కూడా మనం ప్రొవైడ్ చేస్తాము, పార్సిల్ వైజ్గా కూడా మనం ప్రొవైడ్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు వీడియోలో పైన మా ఫోన్ నెంబర్ ఉంది చూశారు కదా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేసేయండి.
ఇదిగోండి ఈ శారీ కూడా కొన్ని కలర్స్ అయితే మా దగ్గర మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ టూ త్రీ కలర్స్ ఒకే single colour two three saris కావాలన్నా కూడా, ఎందుకంటే సిస్టర్ కాంబో కానీ మదర్ అండ్ డాటర్ కానీ ఆ విధంగా కావాలన్నా కూడా మన దగ్గర ప్రజెంట్ అయితే స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఆరెంజ్కి చిన్న బార్డర్ వచ్చింది కదా, ఈ శారీ వచ్చేసి మీకు బాక్స్ ఐటమ్ వచ్చేసి నాకు తెలిసి ఇది సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ రేట్ రీజనబుల్ ప్రైస్లో మీకైతే అందిస్తూ ఉంటాము. చూడండి అసలు ఎంత బాగున్నాయి చూసారా కలర్స్, మ్యాంగో ఎల్లో వస్తుంది. మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. కాల్స్ అయితే చేయొద్దండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే బ్రాండ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, జార్జెట్ ఫీలింగ్ ఉంటుందండి. ఇదిగోండి షిఫాన్ జార్జెట్ అండి ఇది. మినిమం నాకు తెలిసి ఇదిగోండి ఇది వీటికైతే ఇదిగోండి చిన్న సిల్వర్ లైన్ కూడా ఇచ్చేసాడు, గోల్డ్ లైన్ ఇచ్చేసాడు. నాకు తెలిసి ఇవన్నీ ఆరు వందలు ఏడు వందలు ఆ రేటు ఉంటాయి ఫ్రెండ్స్. అన్నీ కాస్ట్లీ ఫ్యాబ్రికే అండి, అన్నీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్సే, రకరకాల ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత బాగుందో అసలు. క్వాలిటీ అయితే వదలబుద్ధి కావట్లేదండి, ఎందుకంటే మెత్తగా ఉంది, షైనీగా ఉంది, ప్యూర్ వస్తుందండి ఫ్యాబ్రిక్. మీకు కట్టుకున్నా సరే అండి అసలు చాలా ఫీల్ అయితే వెరీ గుడ్గా ఉంటుంది. ఇదిగోండి కలర్ చూసారా, ఇది వచ్చేసి మనకి డార్క్ రాణి పింక్ అండి, పికాకో గ్రీను. ఇదిగోండి ఇదైతే మనకి టూ త్రీ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. మీరు ఫోటోతో పాటు కింద కలర్ నేమ్ కూడా కొద్దిగా మెన్షన్ చేస్తే మాకు ఏంటంటే మీకు ప్రొవైడ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చాలామంది అడ్రస్తో పాటు నేమ్స్ మెన్షన్ చేయట్లేదు ఫ్రెండ్స్. కొద్దిగా మీరు బై చేసుకున్న తర్వాత అడ్రస్ ఏంటంటే కొద్దిగా పర్ఫెక్ట్గా ఉందంటే మాకు కూడా ఇబ్బంది ఉండదు, మీకు కూడా కొరియర్ ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా డైరెక్ట్గా మీకు ఇంటికి చేరుతుంది. చాలామంది అడ్రస్తో పాటు నేమ్ కూడా మెన్షన్ చేయట్లేదు, అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేసే వాళ్ళకి, బై చేసే వాళ్ళకి అయితే మనం చెప్పనవసరం లేదండి. కొత్తగా చూసే వాళ్ళకి, కొత్తగా బై చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. సిఓడి ఆప్షన్ అయితే లేదు ఫ్రెండ్స్. చాలామంది కొత్త వాళ్ళు ఏంటంటే పిక్స్ పెట్టేసి బిల్ పెట్టిన తర్వాత వదిలేస్తున్నారండి. రెగ్యులర్గా మన కస్టమర్లు అయితే మటుకు వెంటనే పిక్స్ పెట్టేసి ఆన్లైన్లో అమౌంట్ సెండ్ చేసేస్తున్నారు.
కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, మీరు రియాలిటీ బయ్యర్స్ అయితేనే మాతో వాట్సాప్ చాటింగ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ షాప్లో మాకు హోల్సేల్ బిజినెస్ ఉంటుంది. ప్లస్ అది చూసుకుంటూ ప్లస్ రెగ్యులర్గా కొనే వాళ్ళకి మనం రిప్లైస్ ఇచ్చుకుంటూ మనం చేసుకోవాలి. మీరు ఇలాగా ఇలా మీరు వాట్సాప్ పెట్టేసి బిల్ పెట్టిన తర్వాత మీరు వదిలేస్తే ఇలాంటి కొత్త కస్టమర్లకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, మీకు రియల్గా కావాలి అంటేనే మాతో చాటింగ్ చేయండి. ఎందుకంటే మీ మూలంగా రియల్ బయ్యర్స్కి ఇబ్బంది కలగకూడదు, దానికోసం చెప్తున్నాను. చూడండి, ఇదైతే మనకి కల్నాథ్ జార్జెట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఉంటుంది. ఇవన్నీ లాట్లో వచ్చేసాయండి. ఎక్కడన్నా వంద చీరల్లో ఏదన్నా నాలుగైదు చీరలు ఎక్కడన్నా ప్రింట్ మిస్టేక్ కానీ ఎక్కడన్నా డ్యామేజ్ కానీ ఏదైనా వచ్చినా సరే ఎటువంటి రిటర్న్ పాలసీలు కంప్లైంట్స్ అయితే ఉండవు ఫ్రెండ్స్. నేను మళ్ళీ చెప్తున్నా అండి, కాస్ట్ వచ్చేసి వన్ శారీ వచ్చేసి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అనేది కామను. మీరు టూ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాము. మంచి క్వాలిటీ ఉన్న ఐటమ్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. వీటి మీద కానీ మీరు డిజైనర్ బ్లౌజ్ కానీ ప్యానప్ చేసుకుంటే అసలు అదిరిపోతుంది. ఇప్పుడు చాలామంది సీరియల్స్లో కానీ యాంకర్స్ కానీ అందరూ ప్లెయిన్ శారీసే యూజ్ చేస్తున్నారు. బ్లౌజ్ అయితే దీనికి మ్యాచింగ్ డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటున్నారు. అసలు అవి అవుట్లుక్ ఎలా ఉంటుందంటే పది ఆన్లైన్లో కూడా చాలామంది డిజైనర్ బ్లౌజులు వీటికి ప్యానప్ చేసి పదిహేను వందలు రెండు వేలు అయితే సేల్ చేస్తున్నారండి. మీరు కూడా బయ్యర్స్ అయితే కొద్దిగా మీరు డిజైనర్ బ్లౌజ్ చేసి మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. కొంతమంది బోటిక్స్ ఏంటంటే కొద్దిగా దీన్ని డిఫరెంట్గా ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ అలా డిఫరెంట్గా కొద్దిగా వీటిని రెడీ చేసి చక్కగా వాళ్ళు ఏంటంటే పదిహేను వందలు రెండు వేలు సేల్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి మామగారు సీరియల్లో సుహాసిని కూడా ఓన్లీ ప్లెయిన్ శారీసే కడుతుందండి. సుమా కొన్ని యాంకరింగ్లో కూడా ఓన్లీ ప్లెయిన్ శారీస్ డిజైనర్ బ్లౌజులే వాడుతుంది. చాలామంది ఇప్పుడు ప్లెయిన్ శారీస్ డిజైనర్ బ్లౌజులు బాగా యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే వీటికి వచ్చే అవుట్లుక్ వేటికి రావు, అసలు అంత బాగుంటాయండి. చాలా సింపుల్లీ డీసెంట్గా ఉంటాయి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. అసలు కలర్స్ కానీ క్వాలిటీ కానీ అన్నీ ప్యూర్లు అండి, చాలా మెత్తగా చాలా షైనీగా ఉంటాయి. Okay friends, thank you for watching. Bye bye. See this next video.